అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. వాక్యంలోకి వెళ్దాం, ఇంకా ఆలస్యం లేకుండా. యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ముప్పై ఏడో అధ్యాయం ఒకటో వచనం నుంచి నేను చదువుతాను, వినండి. యెహోవా హస్తం నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న యొక్క లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య ఇటు అటు నడుపుచుండగా నన్ను నడుపుచుండగా ఎముకలు అనేకముల లోయలో కనబడెను, అవి కేవలం ఎండిపోయినవి. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన నరపుత్రుడా ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా అది నీకే తెలియనని నేను అంటిని. అందుకు ఆయన ప్రవచనం ఎత్తి చెడిపోయిన ఈ ఎముకలతో ఇట్లను, ఎండిన ఎముకలారా ఎండిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. నేను ఎము ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను నేను మీలోనికి జీవాత్మను రప్పించున్నాను. చర్మము కప్పి మీకు నరములిచ్చి మీ మీద మాంసమును పొదిగి చర్మము మీ మీద కప్పెదను. మీరు మీలో జీవాత్మ జీవాత్మ ఉంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము నేను ప్రవచించుండగా గడగడమని ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు చూచుండగా నరములు మాంసమును వాటి మీదకి వచ్చెను, వాటిపై చర్మం కప్పెను. అయితే వారిలో జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను. అప్పుడు ఆయన నరపుత్ర, జీవాత్మ వచ్చినట్లు ప్రవచింపుమని ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నలుదిక్కుల నుంచి వచ్చి హతులైన వారు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. ఆయన ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలో వారిలోకి వచ్చే వారిలోనికి వచ్చెను. వారు జీ సజీవులై లేచి లెక్కింప సఖ్యం కాని మహాసైన్యంగా నిలిచిరి. అప్పుడు నాతో ఇట్లా, నరపుత్ర, ఎముకలు ఇజ్రాయేల్ అందరినీ సూచించున్నవి. వారు వారు మా ఎముకలు ఎండిపోయెను, మా ఆశ విఫలమాయను, మాకు నాశ మేము నాశనమైపోతిమని అనుకొనుచున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లను, ప్రభు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా నా ప్రజలారా, మీరున్న సమాధులు నేను తెరిచేదను, సమాధుల నుండి మిమ్మను బయటకు రప్పించదను. ఇజ్రాయేలారా, ఇజ్రాయేల్ దేశంలోనికి తోడుకొని వచ్చేదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధులలో ఉన్న మిమ్మను బయటకు రప్పింపగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. మీరు బ్రతికినట్లు నా ఆత్మ మీలో ఉంచి మీ దేశంలో మమ్మల్ని మిమ్మల్ని నివసింపజేసేదను. ప్రభు ప్రభువు యెహోవాన ఈ మాట దాన్ని నెరవేరుతునని మీరు తెలుసుకుందరు. ఇదే యెహోవా వాక్. చూడండి, ఈ అధ్యయనంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఇజ్రాయేలులను పోలిన దర్శన రీతిగా దర్శన రీతిగా యెహెజ్కేలు మా యెహెజ్కేలుతో మాట్లాడుతూ, యెహెజ్కేలు, ఈ ఎముకలన్నీ ఎండిపోయినవి, ఒక ఎముకల్లో తీసుకెళ్తూ అటు ఇటు యెహెజ్కేలు ఎముకలన్నీ ఎండిపోయినాయి, ఎండిపోయిన ఎముకలతో ప్రవచించంటాడు. ఏంటి ప్రభు ప్రవచించాలంటే, ఇవన్నీ ఇశ్రాయేలును పోలినవి, వారిని నేను మళ్ళా రప్పిస్తాను, నేను మరలా వారిని సమకూరుస్తానంటూ మాటలు మాట్లాడుతూ దేవుడు అంటున్నాడు చూడండి. ఇక్కడ అంటున్నాడు చూడండి, వారిని సమాధులను తెరిచేది మళ్ళా ఇజ్రాయెల్ దేశంలోనికి వారు రప్పిస్తాను. అప్పటికి అవివేకమైన పని చేస్తూ బబులోని చెరకు కొనిపోబడ్డారు వీళ్ళంతా. ఎవరు? ఇజ్రాయేలు. బబులోని చెర వీళ్ళకందరికి ఎలా ఉండేదంటే నాశనకరమైన గుంటగా, సమాధులుగా, మళ్ళీ బయటికి రాము, ఇంకా నిరీక్షణ లేదు. దేవుడు మనం బయటికి తీసుకొస్తాడు, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, మా పితరులతో వాగ్దానం చేయబడిన దేవుడు, యాకోబు, ఇస్సాకు, అబ్రహాం దేవుడు ఇంకా లేడు, ఇంకా లేడు. నిరాశతో మేము చనిపోతే, మేము నాశనం అయిపోతే, ఇంకా నువ్వు జీవించము, ఇంకా అవ్వదు, ఇంకా మా నుంచి అవ్వదనే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. అప్పటికి ఎందుకు చెరసాలకు వెళ్ళారంటే ఇర్మియా ప్రవచించుకుంటూనే వచ్చాడు. ఇర్మియా చెప్పాడు, యెరూషలేము నాశనం కాబోతుంది, యెరూషలేము నాశనం కాబోతుంది, యెరూషలేము నాశనం. ఎవడు వినలా? అవిధేయమైన పనితో బబులోని మీదకే యుద్ధానికి వెళ్ళారు. కారణంతో చాలాసార్లు ప్రవచించాడు ఇర్మియా, యెరూషలేము నాశనం కాబోతుంది, జాగ్రత్త పడండి, అవిధేయంగా ఉండకండి. విగ్రహారాధన చూడండి, అక్కడ చూడండి, ఆ రెండో అధ్యాయం అనుకుంటా, రెండో అధ్యాయం, పదో అధ్యాయం యెహెజ్కేలు పదో అధ్యాయం ఒకసారి అక్కడ చూడండి, యెహెజ్కేలు గ్రంథం పదో అధ్యాయం, సారీ సారీ తొమ్మిదో అధ్యాయం, తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం నుంచి కూడా వీళ్ళు భయంకరమైన విగ్రహారాధన చేస్తున్నారు. ఎలాగా చూడండి, అక్కడ చూడండి, ఏడుస్తున్నారంట వీళ్ళు ఆ దేవతల దగ్గరికి పోయి, మీరే మా దేవతలు, మీరే మాకు సమస్తమని ఏడుస్తున్నారంట ఆ దేవతల దగ్గరికి వెళ్ళి. ఎవరు? యూదయ వాళ్ళు. ఎవరు? బెన్యామీనీయులు. ఎవరు అంటే ఇశ్రాయేలు ప్రజలు. అప్పటికే ఏడుస్తున్నారు చూడండి, చూడండి ఏడుస్తున్నాడు అప్పటికే. విగ్రహారాధన, భయంకరమైన విగ్రహారాధన చూడండి. పాత నిబంధనలోనైనా కొత్త నిబంధనలో అయినా దేవునికి నచ్చని ఒకే ఒక పని ఏంటంటే, దేవునికి నచ్చని పనిలో ఒక పని ఏంటంటే విగ్రహారాధన, విగ్రహారాధన, విగ్రహారాధన. మళ్ళీ చెప్తాను, చాలా మంది దుర్బోధకులు దుర్బోధన చేస్తున్నారు. విగ్రహారాధన తినొచ్చు, దరిద్రమైన చెత్త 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 సిద్ధాంతాలలో తెచ్చి చూసిన. మళ్ళీ చెప్తున్నాను చూడండి, పాత నిబంధనలోనైనా అటు పాత నిబంధనలోనైనా ఇటు కొత్త నిబంధనలైనా దేవునికి నచ్చంది బహు ఉగ్రతకి దారితీస్తుంది ఏంటో చెప్పనా? విగ్రహారాధన, విగ్రహారాధన. దేవునికి నచ్చింది ఏంటో తెలుసా? ఆయన మహిమను ఏ రాళ్ళకి ఎవడు దేవునికి నచ్చింది ఏంటో చెప్పనా? మనకు పోత విగ్రహాలుగా ఏది చేసుకోకూడదు. అహరోను కూడా చేశాడు. భయంకర, నేనే చంపేస్తా మోసే చంపేస్తా అని దిగబోయాడు పర్వతాన్ని. కానీ మోసే వద్దు ప్రభువా. మళ్ళీ అన్యులు మాట్లాడుకుంటారు ఏమనంటే, ఆ దేవుడైన యెహోవా అటు అటు తీసుకెళ్ళాడు, అటు తీసుకెళ్ళి ప్రజలు చంపేశాడు అని. లేదు ప్రభా, అన్యులు అలా మాట్లాడడానికి వీలేదు కాబట్టి వాళ్ళు ఏం చేయ ప్రభా, నేను మాట్లాడడానికి ట్రై చేస్తా ట్రై చేస్తా ట్రై చేస్తా. అప్పటికేమనుకున్నారంటే ఇజ్రాయేలీలు, ఇక మోషే రావట్లేదు రావట్లేదు ఇంకా నలభై రోజులు అయిపోయింది, ఇంకా రావట్లేదు మోషే, ఇంకా అయిపోయింది మన పరిస్థితి అన్న పరిస్థితుల్లో దూరం చేసుకున్నారు వాళ్ళు. ఎవరు? అహరోను. అంటే చూడండి, ఈ విగ్రహారాధన అయిన భయంకరమైన సిద్ధాంతమే కానీ, విగ్రహారాధన అనే భయంకరమైన అవివేకమైన ఆలోచనే కానీ ఏర్పరచబడిన వారిని సహితం మోసం చేస్తా అన్నది వాస్తవం. పౌలు అంటారుగా, ఏర్పరచ వెలుగుతో ఏర్పరచబడిన వారిని సహితం నాశనం చేస్తాను. ఆ విగ్రహారాధన నచ్చలేదు దేవునికి, మరి చెప్తున్నాను, ఆ విగ్రహారాధన దేవునికి నచ్చలేదు, అక్కడ నచ్చలేదు, ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇక్కడ నచ్చట్లేదు దేవునికి. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం ఇక్కడ పదహైదో వచనం చూడండి, పదహైదో పద్నాలుగు చూడండి. యెహోవా మందిరపు ఉత్తర ద్వారమున దగ్గర నన్ను దింపగా అక్కడ స్త్రీలు కూర్చుండి తుమ్మాజు దేవతను గురించి చేస్తుంటే, ఏంటి ఇశ్రాయేలీలు గద్ద తన రెక్కల మీద తోడు తన పిల్లల్ని తన రెక్కల మీద తోడుకుని వచ్చినట్టు అరణ్యంలో ఏం లేని పరిస్థితుల్లో అరణ్యంలో ఎడారిలో నేను తోలుకొచ్చానే, మరి ఇజ్రాయేలు ఎడారిలో నేను తోలుకొస్తే ఎన్నిసార్లు తొలగిపోయినా నేను ప్రేమిస్తూ నేను మరలా దగ్గర చేర్చుకుంటున్నానే, మరి ఎందుకు నువ్వు ఇంకా విగ్రహారాధన చేస్తున్నావు? దాని కారణంగా సిద్కియా అవిధేయ కారణంగా, సిద్కియా రాజు అవిధేయ కారణంగా బబులోను మీదకి ఈ దేవతలను స్తుతిస్తూ, దేవతలను ఆరాధిస్తూ, పని దేవతలు అనబడిన వాటిని ఆరాధిస్తూ, మనుషులకు రూపింపబడిన వాటిని, మనుషులు చేసుకున్న వాటిని ఆరాధిస్తూ వీళ్ళందరూ ఎట్లయిపోతున్నారు చూడండి, ఏడుస్తున్నారంట ఆ దేవత దగ్గరికి వెళ్ళి, నువ్వే మా జీవితం, నువ్వే మా సమస్తం అని చెప్పేసి మాకు ఏదైనా చేయి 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 అని ఏడుస్తున్నారంట. సజీవుడైన దేవుని వదిలిపెట్టి చెప్తున్నాను, సజీవుడైన దేవుని వదిలిపెట్టి, సమస్తాన్ని చేయగలిగిన శక్తి కలిగిన దేవుని వదిలిపెట్టి, నిరాధారంగా శూన్యంగా ఏమి లేని భూమిని సమస్తాన్ని సృష్టించిన దేవుని వదిలిపెట్టి ఒక పోత విగ్రహానికి వీళ్ళు పట్టుకొని ఏడుస్తున్నారంట. ఎవరు? ఇజ్రాయేల్. సిద్కియా అవిధేయ కారణంగా సిద్కియా దేశంలో ఎలాంటి కఠినమైన చర్యలు వీటికి. సిద్కియా ఎవరు? ఇజ్రాయేల్ తెలీదా? తెలీదా ఇజ్రాయేల్ సిద్కియాకి ఏమన్నా తెలీదా? యెహోవా మా దేవుడు, యెహోవా తప్ప వేరే దేవుడు లేడని ధర్మశాస్త్రంలో తెలీదా? తెలుసు తెలుసు తెలుసు. అయినా అవిధేయమైన పని, అవిధేయమైన, మరి చెప్తున్నాను, అవిధేయమైన వీళ్ళ పనికి ఎక్కడికి వెళ్ళారంటే తీసుకెళ్ళి బబులోను చెరలో ముళ్ళ కంపలో వదిలేశాడు దేవుడు వీళ్ళందరినీ. అప్పుడు అనుకుంటారంట వాళ్ళు, దేవుడు మళ్ళీ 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 జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు చూడండి, ఆ ముప్పై ఏడో అధ్యాయంలో మళ్ళీ అంటున్నాడు చూడండి దేవుడు, ముప్పై ఏడో అధ్యాయం చూడండి, ముప్పై చివరి వచనం చూడండి. అప్పుడు నాతో ఇట్లనను, అప్పుడు నాతో ఇట్లనను, నరపుత్ర, ఈ ఎముకలను ఇజ్రాయేల్ అందరినీ పోలి ఉన్నవి. అప్పటికి వాళ్ళు అనుకున్నారంట, అవిధేయమైన పని చేసిన మన పనికి అప్పటికి they was no they they doesn't have the realization, వాళ్ళకి రియలైజేషన్ లేదు అక్కడ. అయినా వాళ్ళు అంటున్నారు చూడండి, అయినా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇక మనం మేము నాశనం అయిపోతుంది, మన ఎముకలు ఎండి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే బబులోన్ అనేది ఒక సమాధి, ఇంకా బయటికి రారు ఇజ్రాయేలీలు, బెన్యామీలు కానీ యూదే యూదయ దేశ వారు కానీ, బబులోను చెర అనేది ఒక సమాధి వాళ్ళకందరికీ. అలాంటి సమాధి పరిస్థితుల్లో ఏమి ఇంకా లేదు, విగ్రహారం నచ్చని పరిస్థితుల్లో, విగ్రహారాధన భయంకరమైన చేసిన పరిస్థితుల్లో ఇంకా లేదు, వాళ్ళకి ఏ ఆధారం లేదు. ఏ ఆధారం ఉంది? ఇంకా వాళ్ళు అనుకున్నారంట చూడండి, మా ఎముకలు ఎండిపోయారు, మేము నాశనం అయిపోతాం, ఇంకా జీవించమని అనుకుంటారంట. అలాంటి వారిని మళ్ళీ దేవుడు జ్ఞాపకం చేసుకొని పితరులతో ఏదైతే వాగ్దానం చేస్తాడో వాగ్దానాన్ని మళ్ళీ దేవుడు జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు చూడండి, అప్పుడైనా నాతో ఇట్లా, నరపుత్ర, ఎముకలు ఇజ్రాయేల్ అందరినీ సూచిస్తున్నవి. వారు మా ఎముకలు ఎండిపోయెను, మా ఆశలు విఫలమాయను, మనము నాశనమైపోతామని అనుకొనుచున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లను, ప్రభువగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను అంటున్నాడు. చూడండి, దేవుడు చాలాసార్లు మన అవిధేయమైన పరిస్థితులను బట్టి, మన అవిధేయమైన ఆలోచనని బట్టి చాలాసార్లు దేవునికి దూరం అయ్యామేమో, చాలాసార్లు నింది చాలాసార్లు దూరం అయిపోతాం. చాలాసార్లు మన విగ్రహారాధన భయంకరమైన మన చెత్త చెదరని బట్టి దేవునికి చాలా దూరం అయిపోతాం. అయినా దేవుడు అంటాడు చూడండి, చాలాసార్లు అలా అనుకో అలా అలా మనకి మనం చెదిరిపోయే, చాలాసార్లు మనం అనుకున్నాం మన ఎను మన ఎముకలు ఎండిపోయాయి, ఇంకా మనం ఏం చేయలేం, మన పరిస్థితి అయిపోయింది, మనం అయిపోయామని చాలా మంది అనుకున్న లేరు. అలాంటి పరిస్థితుల్లో అలాంటి వారికి నిరీక్షణాస్పదంగా దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. వారైతే వాళ్ళ ఎముకలు ఎండిపోయాయి, యెహెజ్కేలు వాళ్ళ ఎముకలు ఎండిపోయినా వాళ్ళు అనుకుంటారు మేము నాశనం అయిపోతే మీకనో మాకు ఉండదు, సమాధిలోంచి మనం బయటికి మేము బయటికి రాము అని వాళ్ళు అనుకుంటున్నారు. యెహెజ్కేలు అయితే వాళ్ళతో ప్రవచింపు, ప్రవచనం అయితే ప్రవచింపు, మరలా నా జనాన్ని నేను సమకూరుస్తాను అని అంటున్నాడు చూడండి దేవుడు. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళా నా జనాన్ని నేను సమకూరుస్తాను. ఈ దేవుడు ఎలా అంటే, ఈ బైబిల్ దేవుడు ఎలాంటి వాడంటే, చాలాసార్లు హింసించిన, చాలాసార్లు బాధ పెట్టిన, అవిధేయమైన పని చేసిన, ప్రేమించిన దేవుడు. అందుకే వాక్యంలో ఉంటుంది కదా, గర్భమున పుట్టిన బిడ్డ తల్లి, గర్భమున పుట్టిన బిడ్డను తల్లైనా మరుస్తుందేమోగా నేను మరువను అంటున్నాడు దేవుడు. అలాంటి దేవుడు ఈ బైబిల్ దేవుడు. ఈ బైబిల్ దేవుడు ఏమంటున్నాడు? విగ్రహారాధన చేయకండి, నాకు అవిధేయమైన పని చేయకండి. నీ అవిధేయమైన పనిని చేస్తున్నారు, చక్కగా చేస్తున్నారు. ఎవరు? ఇజ్రాయెల్ చేస్తూ, ఇజ్రాయెల్ ప్రజలు చేస్తూ, విగ్రహారాధన చేస్తూ తుంబాజన దేవతను చేసుకున్నారు. బహురోషం పుట్టించు చెప్పండి. అక్కడ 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 ఉంటుంది తొమ్మిదో అధ్యాయము ప నాలుగో ఐదో వచ ఆరో వచనంలో ఉంటుంది, బహురోషం పుట్టించు విగ్రహారాధన వీళ్ళు నాకు నాకు బహురోషం పుట్టించు విగ్రహారాధన వీళ్ళు చేస్తున్నారు యెహెజ్కేలు. అయితే ఏం చేయాలి? ఈ హిస్టారికల్ బేస్ నాకు అంత ఐడియా లేదు, ఇది మేబీ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా, ఎయిట్ సిక్స్టీ సంథింగ్. అంటే వీటన్నిటిని బట్టి ఏమర్థమవుతున్నాడు ఈ దేవుడు? చాలాసార్లు నిందించాం, చాలాసార్లు నన్ను ఎందుకు పుట్టించామని హింసించాం, చాలాసార్లు నిందించాం, చాలాసార్లు నువ్వెవడన్నాం దేవుణ్ణి. చాలాసార్లు మన పితరులు ఏమన్నారు? విగ్రహారాధన చే విగ్రహారాధన భయంకరంగా చేశారు. అయినా దేవుడు మళ్ళీ మళ్ళీ ప్రేమించి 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 దేవుడు మళ్ళీ ప్రేమిస్తున్నాడు. కోపం వస్తే దూరపరుస్తాను. ఎందుకు కోపం వస్తుందంటే విగ్రహారాధన చేస్తున్నారు వాళ్ళు. అయినా మన జీవితాల్లో కూడా చాలాసార్లు మనం అనుకుంటాం, అయినా చూడండి మన జీవితాల్లో కూడా చాలాసార్లు మనం అనుకుంటామేమో, చాలాసార్లు మనం అనుకు అయినా చూడండి మన జీవితాల్లో కూడా చాలాసార్లు మనం అనుకుంటామేమో మన జీవితం అయిపోయింది, ఇంకా మనం నాశనం అయిపోయాం, మనకి మనకేం లేదు, మనం అయిపోయాం, ఇంకా మన పరిస్థితులు ఏం లేవు, మనకి ఏం లేవు, మనకి ఏం దిక్కు లేదు, దిశానం లేదని చాలామంది అనుకుంటారేమో. అయితే దేవుడు నిరీక్షణ కలిగించి మాట్లాడుతున్నాడు చూడండి, మరలా నా ప్రజలు నేను సమకూరుస్తాను, ఎండిపోయిన ఎముకల లోయలో సజీవంగా ఎండిపోయిన ఎముకల్ని జీవింపజేసి నేను నేను జీవింపజేయలేనా అని దేవుడు అంటు అడుగుతున్నాడు చూడండి. అంటే సమస్తాన్ని సృజించిన నేను, భూమికి పునాదులు వేసిన నేను నీతో ఉన్నానని ధైర్యం తెచ్చుకో, నరపుత్రుడా లేచి నిలబడు.
అంటున్నాడు చూడండి దేవుడు. ఇజ్రాయెల్ నేను మళ్ళా సమకూరుస్తాను, వారు వారున్న సమాధులను నేను తెరుస్తాను. బబులోను చెర ఎలాంటిదంటే ఇజ్రాయెల్కు సమాధులు అంటే ఇంకా రారు, ఇంకా రారు, ఇంకా రారు వాళ్ళు. బబులోను చెరకెళ్తే ఇంకెప్పుడు రారు వాళ్ళు. అలాంటి శ్రమలు గల లోయలో నిరీక్షణగా, నిరీక్షణకు ఆధారంగా ఉన్న దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి అక్కడ. నేను మరలా నా ప్రజల్ని సమకూరుస్తాను. ఎక్కడైతే నింద ఎక్కడైతే ఎండిపోయామనుకున్నారో, ఎక్కడైతే నాశనం అయిపోయామనుకున్నారో, ఎక్కడైతే మన కథ అయిపోయింది అనుకున్నారో, నేను మరలా నా ప్రజల్ని సమకూరుస్తాను అంటున్నాడు చూడండి దేవుడు. నేను మరలా ఇజ్రాయెల్ దేశానికి నేను వాళ్ళని నడిపిస్తాను అంటున్నాడు చూడండి దేవుడు. మరలా నేను వారి సమకూర్చి వారిని సమాధానం తెరిచి పూర్వ పూర్వ వైభవాన్ని నేను తెస్తాను అంటున్నాడు చూడండి దేవుడు. అంటే అవిధేయమైన పని చేసిన ఈ బైబిల్ దేవుడు ఎలాంటి వాడు అంటే, మనం అవిధేయమైన పని చేసినా ప్రేమించే దేవుడు. గర్భమున పుట్టిన బిడ్డను తల్లైనా మరుస్తుందేమో, ఈ దేవుడు మరవడు. అలాంటి ప్రేమను కనపరుస్తున్న దేవుడు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు తన ప్రత్యక్షతను కనపరుస్తున్న దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతుంటే మాట ఏంటి? నీ మన జీవితాల్లో నిరీక్షణకు ఆధారం ఏమీ లేకపోవచ్చేమో, మనకు డబ్బు లేకపోవచ్చేమో, ఇంకేదో లేకపోవచ్చేమో, ఇంకేదో లేకపోవచ్చేమో, ఆయన దేవుడు ఉన్నాడు. ఎండిపోయిన ఎముకలలో సజీవంగా లేపిన దేవుడు. నేను మరలా వారిని సమకూరుస్తాను, మరలా వారి అవిధేయమైన పనిని మన్నించి వారి దేశాన్ని వారి వారిలో నా ఆత్మను నివసింపజేస్తున్నాను మాట్లాడుతున్నాడు చూడండి దేవుడు. మరలా నేను వారిని సమకూరుస్తాను, ఆశీర్వదిస్తాను, నా ఉద్దేశాలు ఎలా ఏవైతే ఉన్నాయో వారి జీవితంలో నెరవేరుస్తాను. నేనే నేను నేను కోరిన ఉన్నత స్థానం ఏదైతే ఉందో ఆ ఉన్నత స్థానంలో నా బిడ్డ నిలబెడతానని చెప్తున్నాడు చూడండి దేవుడు. అవిధేయమైన పని ఉన్నా, అవిధేయమైన క్రియలు ఉన్నా, అందుకే దేవుడు అంటాడు చూడండి కొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్ని తప్పులు చేసినా క్షమించండి, నేను లైసెన్స్ లైసెన్స్ ఇస్తున్నాను, మీరు అనుకోకండి తప్పు తెలిసి తప్పు చేస్తే అది తప్పే తప్పే అయినా దేవుడు ప్రేమిస్తూ ఉంటున్నాడు చూడండి. ఎన్ని తప్పులు చేసినా ఈరోజు జీవిస్తున్నామంటే ఏదో మన గొప్ప కాదు. ఎన్ని తప్పులు చేస్తున్నా ఈరోజు మన ఏదో గొప్పగా దేవుడు ఆశ మన గొప్ప కాదు. ధర్మశాస్త్రం దీనికి అస్సలు ఒప్పుకోదు. ఆ ధర్మ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేని ఆయన ప్రాణాలు పెట్టి ఆయన నీతిని మనకు ఆపాదించిన దేవుడు ఇంకా ప్రేమిస్తున్నాడు అంటే చూడండి, ఈ బైబిల్ దేవుడు ఎలాంటి వాడు మీరు విశ్వసించాలి. మనం చేసిన అవిధేయమైన పనికి ఆయన చనిపోయాడు. ఆయన చనిపోవడానికి నిజం చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఆయన చనిపోవడానికి ఆయన ప్రేమే కారణమైన, ఆయన చనిపోవడానికి కారణం ఏంటో తెలుసా? మన పాపాలే కారణం. ఆయన చనిపోవడానికి ఆయన ప్రేమే కారణమైన చూడండి, ఆయన అంటున్నాడు చూడండి, ఆయన ప్రేమ కొలత లేనిదే. God love was always immeasurable అంటున్నాడు ఆయన. సో చూడండి, ఎప్పటికైనా చూడండి, నిరక్షేపకంగా, మళ్ళీ చెప్తున్నాను, నిరక్షేపకంగా మళ్ళీ చెప్తున్నాను, నిరక్షేపకంగా ఏమీ లేకపోవచ్చేమో, డబ్బు లేకపోవచ్చేమో, మళ్ళీ చెప్తున్నాను, ఏమీ లేకున్నా నిరాధారంగా ఉన్నా, ఏమి లేకున్నా, మళ్ళీ చెప్తున్నాను, ఏమి లేకున్నా నిరాధారంగా ఉన్నా, మన కథ ఇంకా అయిపోయిందని అనుకున్నా, దేవుడు అంటాడు నూతన చిగురు నేను ఇశ్రాయేల్లో మళ్ళీ పుట్టిస్తాను, వారు ఉన్న సమాధుల్ని తిరిగి మళ్ళా పూర్ణ వైభవాన్ని, పూర్వ వైభవాన్ని నేను వాళ్ళకి తెస్తానంటాడు. ఈరోజు దేవుడు చేసే వాగ్దానం నీకైనా నాకైనా అదే. నీ క్రియల్ని, నీ మాటను, నీ నీ పద్ధతిని సరి చేసుకుంటే నేను మరలా వారిని సమకూరుస్తాను, నేను మరలా వారిని ఇజ్రాయెల్ దేశానికి తీసుకెళ్తాను. విగ్రహారాధన సంబంధమైన ఇవన్నీ చేస్తే దేవుడు ఊరుకుంటాడు చూడండి, చెప్తాను. ఈరోజు మన సంఘాలు కూడా ఎలా అయిపోయాయంటే, మన సంఘాలు చూడండి, చాలా సంఘాలు ఎలా అయిపోయాయంటే విగ్రహారాధన. దేనికి విగ్రహ, దేవుడి విగ్రహం అంటే ఏ లేదు, అయ్యగారు విగ్రహం. మళ్ళీ చెప్తాను, ఏ పాస్టర్ అయినా, మళ్ళీ చెప్తాను, ఏ పాస్టర్ అయినా విగ్రహాలుగా విగ్రహాలుగా మా పాస్టర్ గొప్ప, మా అయ్యగారు గొప్ప, దేవుడు కాదు మాకు పాస్టర్ ఫస్ట్ అంటే మళ్ళీ చెప్తాను దేవుడు ఊరుకోని అంటాడు. చూడండి అక్కడ ఇజ్రాయేలీలు, యెహెజ్కేలు గ్రంథంలో ఇజ్రాయేలు తుమ్మాదేవుని ఆరాధించారు, ఇక్కడ మీరు మనిషిని ఆరాధిస్తున్నారు అంటున్నాడు చూడండి. దేవుడు అస్సలు ఊరుకోడు. దేవుడు కొత్త నిబంధనలోనైనా పాత నిబంధనలోనైనా దేవునికి నచ్చని అత్యోగ్రతకి పాత్రలయ్యా చూడగానే రోష్ దేవునికి రోషం పుట్టించేది ఏంటంటే విగ్రహారాధన. విగ్రహారాధన మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి విగ్రహారాధనలు చేయకండి, అయ్యగారులని పూజించకండి. కృపా వరాలు ఉన్నా ఇంకేదో వరం ఉన్నా ఇంకా మళ్ళీ చెప్తున్నాను, అలా పూజించకండి. సామాన్య మనుషుడే, నీలా సువార్త చెప్పేవాడే, నీలా వాక్యం చెప్పేవాడే, ఆ వాక్యాన్ని కొంచెం వివరణాత్మకంగా వివరించేవాడే. మరి చెప్తున్నాను, అలాంటి సేవకులను విగ్రహారాధనలుగా పూజ చేసే సంఘాలు లేవు. మళ్ళీ చెప్తున్నాను, అలాంటి అలాంటి సంఘాలు లేవంటారా మన సమాజంలో? అయ్యగారిని అయ్యగారే గొప్ప అంటారు, అయ్యగారు అదంటారు, అయ్యగారు ఇదంటారు. నేను అడుగుతున్నాను, మరి చెప్తున్నాను, అయ్యగారు కృపావరాలు ఉన్నాయంటారు, అయ్యగారు గొప్ప అంటారు, ఆ సంఘానికి పోతే అది జరుగుతుంది ఇది జరుగుతుంది అంటున్నారు. మరి దేవుని సువార్త ఎక్కడ ఉందని నేను అడుగుతున్నాను, ఎక్కడ ఉంది దేవుని సువార్త? Where is the gospel of God? Where is the gossip of God? పరిశుద్ధమైన పుకారు ఎక్కడ ఉంది? దేవుని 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 పరిశుద్ధమైన పుకారు ఎక్కడ ఉంది నేను అడుగుతున్నాను. ఇలాంటి వాళ్ళు మళ్ళీ అడుగుతున్నాను చూడండి, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చకుండా తమ్మును తాము, ఎవడైతే లూసిఫర్ గాడు ఉన్నాడుగా, తన్ను తాను దేవునికి పైగా ఎంచుకున్నాడు, కొడితే రాలిపడ్డాడు వాడు. మళ్ళీ మళ్ళీ వాడు దిక్కు ఎక్కడుందంటే భూమి తప్ప ఇంకే దిక్కు లేదు. అలాంటి వాడు మనుషులకు అవిధేయమైన గుడ్డి గుడ్డివారిగా చేస్తున్నాడు. వెలుగుదూత వచ్చి అంటాడు పౌలు గారు, వెలుగుదూత వచ్చి ఆత్మీయనేత్రాలకు గుడ్డితనం కలుగజేస్తుంది, కలుగజేస్తా, మళ్ళీ చెప్తాను కలుగజేస్తుంది. అలాంటి విగ్రహారాధనను మీరు ఆరాధించకండి, అలాంటి సంఘాలకు మీరు వెళ్ళకండి. చక్కగా వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా వివరణాత్మకంగా వివరించే సేవకుల దగ్గరికి వెళ్ళండి. జెండాకు జై అనే బ్యాచ్ దగ్గరికి అస్సలకే వెళ్ళకండి. మళ్ళీ చెప్తున్నాను, జెండాకు జై అనే బ్యాచ్ దగ్గరికి అస్సలు వెళ్ళకండి. అలాంటి బ్యాచ్ ఎలాంటిదంటే దేవునికి చూడగానే రోషం పుట్టించే, కోపం లాంటి రోషం పుట్టించే బ్యాచ్ అలాంటిది. అలాంటి బ్యాచ్ ఎలాంటిదంటే పాస్టర్లను పూజించే బ్యాచ్ అలాంటిది. అలాంటి బ్యాచ్ ఎలాంటిదంటే దేవునికి విగ్రహ, ఆ రోజు ఇజ్రాయేలు, యెహెజ్కేలు గ్రంథంలో ఇజ్రాయేలీలు దేవునికి రోషం పుట్టించారు. ఈరోజు అయ్యగారిని పూజించే వీళ్ళు ఆ రోజు తుమ్మాస్ దేవత, ఈరోజు అయ్యగారు అంతే, ఏం పెద్ద తేడా ఏం లేదు. జెండాకి జై కొడుతున్నారు. అసలు దేవుడు ఊరుకోడు తన మహిమను. మరి చెప్తాను, పాత నిబంధన దేవుడైనా కొత్త నిబంధన దేవుడైనా, అటు యెహోవా అయినా అటు యేసుక్రీస్తు అయినా తన మహిమను తన ఘనతను ఎవరికి ఇచ్చినా ఆయన ఒప్పుకోడు, ఒప్పుకోడు. పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా, పాత నిబంధన అయినా అది కొత్త నిబంధన అయినా దేవునికి బహు రోషం పుట్టించే, బహు కోపం పుట్టించే ఏంటో తెలుసా?
కోపం పుట్టింది విగ్రహారాధన, విగ్రహారాధన, విగ్రహారాధన. చాలా చెత్త బోధలు తెచ్చారు ఈ రోజులు, మీరు చూస్తున్నారు చాలా చెత్త బోధ, విగ్రహారాధన. తినొచ్చండి రే దరిద్రుడు, అలాంటి బోధ ఏంటో నాకు అర్థం కాదు. నువ్వు బైబిల్ పట్టుకున్నది ఏంటికి? లోక సంబంధమైన పారంపర్యాచారం, నిరర్ధకమైపోయే పారంపర్యాచారాలు చేయడానిక నేను అడుగుతున్నాను, చేయడానిక? అలాంటివి పాటించకండి. వాక్యాన్ని ఉన్న ఉన్నట్టుగా మిమ్మల్ని జీవ మార్గంలో, సత్య మార్గంలో, వాక్యానుసారమైన బ్రతుకులో, వాక్యానుసారమైన జీ జీవితాన్ని జీవింపజేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అలాంటి వారు మేము నిత్య జీవానికి. అందుకని అంటాడు, గొర్రెలు గొర్రెలు ద్వారం ఎలా ఇరుకైన ద్వారం, ఇరుకైన ద్వారం, ఇరుకైన ద్వారం అంటాడు దేవుడు. అలాంటి ఇరుకైన ద్వారంలో వెళ్ళగలిగితే నిత్య జీవం ఉంటుంది. దేవుడు మనల్ని ఇంకా ప్రేమిస్తున్నాడు, మన గొప్పతనం కాదు, ఆయన ప్రేమ, ఆయన ప్రేమ, ఆయన ప్రేమ, ఆయన మళ్ళీ చెప్తున్నాడు, ఆయన ప్రేమే. అంటే చూడండి, అవిధేయమైన పని చేశారు ఇజ్రాయేల్, అయినా దేవుడు మళ్ళీ జ్ఞాపకం చేసుకున్నాడు. చాలాసార్లు అవిధేయమైన పనులు చేశారు ఇజ్రాయేల్, మళ్ళా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. అలాంటి అవిధేయమైన పరిస్థితుల్లో, అవిధేయమైన ఆలోచనలు ఉండక దేవునికి ఇష్టానుసారమైన బ్రతుకు బ్రతికే ఆలోచన చేద్దాం. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ప్రేమించే దేవుడు, దేవుడు ప్రేమ స్వరూపైన దేవుడు. ఇప్పటికి తప్పులు చేసామో ఒప్పుకుందాం ఈరోజు. ఇప్పటికీ తప్పులు ఇబ్బంది తప్పులు చేసామో దేవుని ఒప్పుకుందాం ఈరోజు. ప్రభా తప్పు చేసాము, ఆయన మీ ఫాదర్ అండి, ఆయన మీ నాన్న అండి, ఒప్పుకోండి. మీ నాన్నకంటే ఎక్కువ ఆయన సృష్టించిన సృష్టికర్త దేవుడు. నీ మనసులో ఏముందో తెలుసు, నువ్వేంటో తెలుసు దేవునికి. మీ అమ్మకి మీ నాన్నకి నువ్వేంటో తెలిసినా అంతకంటే దేవునికి నీకు నువ్వు తెలుసు, నీకంటే ఎక్కువ దేవునికి తెలుసు. ఎందుకంటే ఆయన నిన్ను నిన్నుగా ప్రేమించిన దేవుడు కాబట్టి. మళ్ళీ చెప్తున్నాను, నీకంటే దేవునికి నీ గురించి ఎక్కువగా తెలుసు కాబట్టి నీ మనసు ఏంటో ఆయనకు తెలుసు, నువ్వు చేసే పని ఏంటో ఆయన తెలుసు, నువ్వు ఆలోచించే ఆలోచన ఏంటో ఆయన తెలుసు. ఎవడో ఏమనుకుంటాడని, ఎవరో ఏదో చేస్తారని వాళ్ళు వచ్చి ఏదో చేయరు కాబట్టి మనకు దేవుడు ఎలా అయితే చెప్పాడో జీవిద్దాం. దేవు దేవుడు ఎలాగైతే మన జీవితాన్ని భవిష్యత్తుని నిర్ణయించాడో ఆ నిర్ణయం వైపున అడుగులేద్దాం. దేవుడు దేవుడు ఎలా చెప్పాడో అలా జీవిద్దాం. ఇష్టానుసారంగా బతికేసి తిరిగేసిన తర్వాత చాలామంది మీరు చూస్తున్నారు లేదు, కానీ ఇష్టానుసారంగా బతికేస్తారు, తిరిగేసి సరే అంతా అయిపోయిన తర్వాత అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చేసిన తర్వాత ఒక సంవత్సరం అదేదో అంటారు కదా, అని చప్పట్లు కొడుతూ హల్లెలూయా అని చప్పట్లు కొడుతూ దేవుని దగ్గరకు వస్తానంటే ఏంటి ఉపయోగం? నేను అడుగుతున్నాను, ఏంటి ఉపయోగం? అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అంతా వేస్ట్ అయిన తర్వాత దేవుని దగ్గరికి వచ్చి ఏం ఉపయోగం నీకు? దేవుడు ఇస్తాడు, దేవుడు ప్రేమించే దేవుడు నిత్య జీవాన్ని నీకు ఇస్తాడేమో, ఏంటి ఉపయోగం? నేను అడుగుతున్నాను, ఏంటి ఉపయోగం? ఆయన ప్రేమను అనుభవించే ధన్యత నీకు లేదే. ఆయన ప్రే ఆయన ఆయన ప్రేమ ఎలాంటిదంటే అపోస్తలులు ఎందుకంత ప్రాణం పెట్టి చనిపోయారు? చావే లాభం నాకు, చావే లాభం అని పౌలు గారు ఎందుకంత మాటలు మాట్లాడారంటే ఏంది? There is something in the love of God. ఆయన ప్రేమను ఆయన అనుభవించగలిగితే తెలుస్తుంది. ఇష్టానుసారంగా బతికేసిన తర్వాత దేవుని దగ్గరకు వస్తూ ఉంటే అవుతుందా? అవును. మళ్ళీ చెప్తాను, దేవుడు ఇప్పటికీ ఎప్పటికీ ఇంతలో ప్రేమిస్తున్నాడు ఆయన. ఆయన ప్రేమ ఇంత తగ్గలేదు, ఆయన ప్రేమ ఇంత తగ్గలేదు, సమానంగా ప్రేమిస్తూ వస్తున్నాడు దేవుడు. పురాతన కాలం మళ్ళీ చెప్తున్నాను, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు తన ప్రత్యక్షతను కనపరిచిన దేవుడు ఇప్పటికీ నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి నిరీక్షించి నిలబడగలిగితే, మరి చెప్తున్నాను, ఎముకల లోయలో వాళ్ళని నిలబెట్టాడు, క్షమించి ప్రేమించిన దేవుడు మరలా సమకూరుస్తానని వాగ్దానం చేసి సమకూర్చిన దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిరీక్షించి నిలబడగలిగి వాక్యాన్ని గుండెల్లో పెట్టుకొని దేవునికి ఇష్టానుసారమైన బ్రతుకును బ్రతకగలిగితే, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకొని దేవుణ్ణి సంతోషపెట్టగలిగితే మన జీవిత జన్మ పరమార్థం అదే. అటు కృపను దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.